हर हर महादेव, हर हर महादेव, हर हर महादेव. ఒకసారి కావాలి తీసుకోండి, నువ్వు కూడా ఫోటో తీసుకో.
ఒకసారి తీసుకోండి.
జై భోలే బాబా की हर हर महादेव, జై భోలేనాథ్ की జై హో, జై హో.
జై హర్ జై
హర్ హర్ మహాదేవ్, హర్ హర్ మహాదేవ్, హర్ హర్.
హర్ హర్ మహాదేవ్, హర్ హర్ మహాదేవ్. మనందరికీ తెలుసు కదా, అంటే యూపీలో యోగి ఆదిత్యనాథ్ గారు తీసుకున్న ఈ కావడి యాత్ర ట్రీట్మెంట్ తర్వాత చాలా మందికి కావడి యాత్ర గురించి దేశవ్యాప్తంగా తెలిసింది. ఎక్కువగా మహారాష్ట్ర, యూపీ అక్కడే కావడి యాత్ర చేస్తారు అనుకుంటారు, బట్ మన తెలంగాణలో కూడా కావడి యాత్ర చేస్తారట. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చేస్తారు? కిదర్ సే కిదర్ కావడి యాత్ర కర్తా?
इधर से भी कर सकते हैं, इधर से मंचिलिया भी जा सकते हैं, घर से जिधर मन लगे उधर।
ఓ కిత్నా దిన్ కర్తే ఏక్ he bar?
ऐसा आ, एक ही बार करते हैं। हर सोमवार करना चाहिए,
दूर है तो टाइम लगता, दूर है तो टाइम लगता।
ఓ
महीने में चार बार करना चाहिए, लेकिन आज प्रदोष काल है, आज
अच्छा, पानी कहाँ से पानी कहाँ से कहाँ तक?
ఓ
शिवरात्रि प्रदोष के दिन बोल के हम लोग अभी आए।
प्रदोष का अच्छा दिन है बोल के।
ఓ సో ఇక్కడ కూడా అంటే వాళ్ళకు దగ్గరలో ఉన్న ఆలయానికి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ప్రవి పవిత్ర జలాన్ని కాలినడకన శంకర నామస్మరణ చేస్తూ కావడిలో వాటర్ తీసుకొని వెళ్ళి అభిషేకం చేస్తూ ఉంటారు.
अच्छा,
మీ అందరికీ తెలుసు, మనం రక్షాబంధన్ చాలా ఏరియాస్కి, హైదరాబాద్ కొంచెం దగ్గరలో ఉన్న ఏరియాస్లో వెళ్ళి చేసుకుంటున్నామని. అలానే ఒక అన్న నన్ను రక్షాబంధన్ కోసం ఇన్వైట్ చేశారు. అక్కడికి వచ్చాను. అక్కడి కావడి యాత్రకు సంబంధించిన వాళ్ళు మన ఛానల్ కోసం వెయిట్ చేస్తున్నారని చెప్పారు. చాలా చాలా సంతోషం అనిపించింది. అంటే కావడి యాత్ర కోసం నేను చాలా వీడియోస్ చేశాను, కానీ ఇలా కావడి మోసే అదృష్టం వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. వీళ్ళందరి వల్ల అదృష్టం వచ్చింది. చాలా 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 సంతోషంగా ఉంది. మహాదేవ్.
बाबा का सिर पे गंगा है, बाबा को इतना जरूरत नहीं रहता, एक लोटा लेके गए तो उन्होंने बहुत खुश हो जाते हैं।
अच्छा, मैडम भी अभी थोड़ा थोड़ा ठीक था, मतलब उनका ना तबीयत ठीक नहीं था, अभी थोड़ा थोड़ा ठीक हो रहा है।
तेलुगु में बोलो आज।
बाबा का आशीर्वाद होना चाहिए, इनको आशीर्वाद
हाँ, बाबा अच्छा
बाबा का चलो
करो।
करते हैं बाबा।
पूजा कराते मिलके, अच्छा पूजा कराते पंडित जी।
आप कावड़ उठाए, आप सब ठीक कर देते बाबा।
बस बस।
ధన్యవాదాలు. అందరికీ నమస్తే అండి, నేను మీ జర్నలిస్ట్ నవత. రక్షాబంధన్ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను హైదర్ షా గూడలో ఉన్న శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ జ్ఞాన వెంకటేశ్వర స్వామి మందిరానికి వచ్చాను. ఇక్కడికి ఒక అన్న ఇన్వైట్ చేశారు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఈ సన్నిధిలో కావడి యాత్రలో పాల్గొనే అవకాశం వస్తుందని నాకు తెలియదు. నేను ఇక్కడికి వస్తున్నానని తెలిసి కావడి యాత్ర చేసే వాళ్ళు కూడా వచ్చారట. కావడి యాత్రలో పాల్గొనడంతో పాటు ఇక్కడ ఉన్న కొంతమంది అన్నలు మనల్ని ఇన్వైట్ చేసిన వాళ్ళని పిలిచి రక్షాబంధన్ కార్యక్రమం కూడా నిర్వహించుకుందాం. ఆలస్యం చేయకుండా గుళ్ళోకి వెళ్ళిపోదాం.
సన్నీ.
రా అన్న, రాఖీ కడతా.
నేను మీకు రక్ష, మీరు నాకు రక్ష, మనమందరం దేశానికి ధర్మానికి రక్ష.
మనమందరం దేశానికి రక్ష.
హిందూ హిందూ భాయ్ భాయ్.
బాయ్.
నేను మీకు రక్ష,
మీకు రక్ష,
మీరు నాకు రక్ష,
మీరు నాకు రక్ష.
మనమందరం దేశానికి ధర్మానికి రక్ష.
మనమందరం దేశానికి ధర్మానికి రక్ష.
హిందూ హిందూ భాయ్ భాయ్, హిందూ హిందూ భాయ్ భాయ్. నువ్వు ఇప్పటి నుంచే కాపాడాలి దేశాన్ని ధర్మాన్ని, అర్థమైందా? అయిపోయి. మే క్యా బోల్తా ఆప్ బోలో.
ఓకే ठीक.
నేను మీకు రక్ష, మీరు నాకు రక్ష, మనమందరం దేశానికి ధర్మానికి రక్ష.
నేను మీకు రక్ష, మీరు నాకు రక్ష, మనమందరం దేశానికి ధర్మానికి రక్ష.
హిందూ హిందూ భాయ్ భాయ్.
హిందూ హిందూ భాయ్ భాయ్.